సాయి సత్య వ్రతం, సాయి సత్యనారాయణ వ్రతం. ఈ వ్రతం బాబా టెంపుల్లో కొన్ని వేల మంది ప్రతిరోజు చేయించుకుంటున్నారు. ఈ వ్రతం చేయించుకునే విధానము, అసలు ఈ వ్రతం ఎందుకు బాబా టెంపుల్లో స్టార్ట్ చేశారు అన్నది ఈ 10 నిమిషాల టైంలో మనం మాట్లాడుకుందాం. సర్వ దుఃఖ పరిహయామి ద్వారకామాయి దర్శనం. మనం చేసిన కర్మ పాపలు ముక్తవ్వాలి అంటే ద్వారకామాయిలో అడుగు పెడితే చాలు, మీకు ఎటువంటి ఇబ్బందుల నుంచైనా సమస్యల నుంచైనా నేను బయటికి తెస్తానని బాబా గారు ఆ రోజుల్లో భక్తులకు ఎంతో వచ్చిన ప్రతి భక్తుల్ని ద్వారకామాయిలో పిలిచి వాళ్ళకున్న ఇబ్బందుల నుంచి సమస్యల నుంచి బయటికి తెచ్చేవారు బాబా గారు. ద్వారకామాయిలోనే బాబా గారు కూర్చున్న రాయి వెలిసినది. ద్వారకామాయిలోనే మంచినీళ్లతో బాబా గారు దీపాలు వెలిగించారు. ద్వారకామాయిలోనే వేల మందికి ఆయన అన్నం వండి పెట్టారు. ఈ రోజుకి మనం మహాప్రసాదంగా తీసుకుంటున్న ఊది ప్రసాదం ద్వారకామాయి నుంచి ధ్వని నుంచే వస్తూ వస్తున్నారు. అలా ద్వారకామాయి గురించి చెప్పుకుంటూ పోతే షిరిడీలో ఎన్నో మెరాకిల్ స్టోరీస్ ఉండే ద్వారకామాయిలో. అటువంటి ద్వారకామాయిలో జరిగిన చిన్న సంఘటనే ఈ సాయి సత్యనారాయణ వ్రతానికి మూల కారణమైపోయింది. ఇక్కడ నుంచి పూనాకు వెళ్లే దారిలో నారాయణగావ్ అనే ఊరిలో భీమాజీ పాటేల్ అనే వ్యక్తి ఆ ఊరు పెద్ద మనిషిగా ఉంటూ ఆ చుట్టుపక్కల విలేజెస్ లో ఏ ఇబ్బంది ఉన్నా సమస్య ఉన్నా ఆయనే అటువంటి ఇబ్బందుల నుంచి కాపాడుతూ ఎంతో మంది సపోర్ట్ ఉండే భీమాజీ పాటేల్ గారికి ఒక క్షయరోగం వచ్చి నోటెంబడి బ్లడ్ కక్కుతూ ఆయనకు అనారోగ్య పాలైపోయి ఎటువంటి వైద్యం చేసినా ఆయన పూర్తి ఆరోగ్యవంతులు అవ్వలేకపోతారు. అప్పుడు శ్యామ పంతుల ద్వారా షిరిడీకి రమ్మని కబురు వచ్చి షిరిడీలో బాబా పర్మిషన్ తీసుకొని ద్వారకామాయిలో అడుగు పెట్టిన వెంటనే బాబా గారు నేనేం చేయలేను నీకు, మీరు వెళ్ళిపోవాలని చెప్తారు. ఎందుకంటే ఏ ఒక్క భక్తుని బాబా గారు కాదు అన్న ఒక సన్నివేశమే ఉండదు. భీమాజీ పాటేల్ చూసిన వెంటనే నేనేం చేయలేను, మీరు వెళ్ళిపోమని అని చెప్తారు. మీరు ఈ జన్మ పాపం కాదు, పూర్వజన్మల పాపాలు అనుభవిస్తున్నారు, దీనికి నేనేం చేయలేను అంటారు బాబా గారు. కొంతసేపు ఆయన పక్కన కూర్చోబెట్టి కొంత టైం తీసుకున్న తర్వాత మరలా బాబా గారి దగ్గరికి మహల్సాపతి గారు శ్యామ గారు తీసుకుని వెళ్తే మీరు కొంతకాలం పాటు ఇక్కడ సేవ చేసుకుంటూ ఉండిపోండి అని ద్వారకామాయిలో ఉండమని చెప్తారు.
అలా సేవలు చేసుకుంటూ ఉంటూ బాబా గారి ద్వారకామాయిలో గత 6 నెలలు గట్టిగా ఉన్న తర్వాత పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. ప్రతిరోజు ఆయనకి మంచినీళ్ళలో ఊది ప్రసాదాన్ని కలిపి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల తాపిస్తారు. పూర్తి ఆరోగ్యవంతుడు ఆయన. ఈ 6 నెలల టైంలో గమనించేది ఏంటంటే, షిరిడీకి వచ్చిన ప్రతి భక్తుడు రకరకాల సమస్యలతో, ఇబ్బందులతో, చెప్పుకోలేని బాధలతో వస్తున్నారు. ఇవన్నీ తొలగిపోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా సత్యనారాయణ వ్రతం చేసుకుంటే వాళ్ళకున్న ఇబ్బందులు, చెప్పుకోలేని బాధలతో వచ్చిన వాళ్ళు ఈ సాయి సత్యవ్రతంగా బాబా సన్నిధిలో చేసుకునే అవకాశాన్ని బాబా గారి పర్మిషన్తో ఆ రోజున భీమాజీ పాటిల్ గారు స్టార్ట్ చేశారు సాయి సత్యనారాయణ వ్రతాన్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లక్షల మంది భక్తులు బాబా మందిరంలో సాయి సత్యనారాయణ వ్రతం చేసుకుంటూనే ఉంటున్నారు. మన తెలుగు వాళ్ళు చాలా మంది మిస్ అవుతున్నారు కాబట్టి మీకున్న కొద్దిపాటి టైంలో తెలియపరుస్తున్నాను. ఈ వ్రతం చేయించుకునే విధానం, డొనేషన్ కౌంటర్లో 100 రూపాయలు మీరు డొనేషన్ కడితే 3వ నెంబర్ గేట్లో కానీ 4వ నెంబర్ గేట్లో కానీ డొనేషన్ కౌంటర్ ఉంటుంది. ఆ 4వ గేట్లో డొనేషన్ కౌంటర్లో 100 రూపాయలు కడితే తర్వాత రోజు ఉదయం వాళ్ళు టైమింగ్ ఇస్తారు. ఆ టైంలో వ్రతానికి వెళ్ళి మీరు చేయించుకొని రావచ్చు. మీరు కూడా భార్యాభర్తలు ఇద్దరుగా ఉంటే ఇద్దరు వెళ్ళండి, సింగిల్గా వచ్చిన వాళ్ళు సింగిల్గానే వెళ్ళొచ్చు. మీరు ఏమీ తీసుకెళ్లే పని ఏం లేదు. మీరు స్నానం చేసి రెడీ వెళ్ళిపోతే చాలు. వ్రతంలో కూర్చొని అక్కడ కార్యక్రమం మొత్తం పూజ చేసుకొని ప్రసాదం తీసుకొని రావచ్చు. మీరు ఏ వస్తువును ఏం తీసుకెళ్లాల్సిన అవసరం అక్కడే మొత్తం వారు సమకూర్చి మందిరం వారే మీకు మొత్తం ఏర్పాటు చేస్తారు. డొనేషన్ కౌంటర్లో 100 రూపాయలు కడితే చాలు. ఆ 100 రూపాయల డొనేషన్ కౌంటర్లో కానీ మీకు నచ్చిన టైం తీసుకోండి. ఆ టైం స్లాట్లో ఈ వ్రతం చేయించుకునే అవకాశం ఉంది షిరిడి టెంపుల్లో. ఇప్పుడు కుదిరిన వాళ్ళు ఇప్పుడు చేయించుకోండి, కుదరని వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేయించుకోండి. బాబా మందిరంలో ఈ యొక్క అవకాశం ఉన్నది. మీకున్న ఇబ్బందులు, సమస్యల నుంచి పూర్తిగా మీరు కూడా బయటికి రావాలని తెలియపరుస్తూ ఇటువంటి అవకాశం బాబా టెంపుల్లో సాయి సత్యవ్రతం చేయించుకునే అవకాశం ఉందని తెలియపరుస్తున్నాము. సాయిరామ్.